అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్ కొంచెం మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న పెన్షనర్స్కి ఈ యొక్క కల నెరవేరుస్తూ మనకి కీలక ఆదేశాలు రావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈపీఎస్ తొంభై ఐదు కింద కనీస పెన్షన్ నెలకి ఏడు వేల ఐదు వందలుగా మనకి పెంచింది. అతి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న పెన్షనర్స్కి ఒకేసారిగా మనకి ఏడు వేల ఐదు వందల పెన్షన్ పెంచుతూ మనకి ఈ యొక్క నిర్ణయం రావడంతో పెన్షనర్స్ అందరూ హర్షాతిరేకాలు అయితే వ్యక్తం చేస్తున్నట్టు చూడొచ్చు. ముఖ్యంగా డెబ్బై ఎనిమిది లక్షలకు పైగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకైతే పెన్షనర్స్కి లాభం అయితే చేకూరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క పెన్షనర్స్కి ఇప్పటి నుంచి ఎటువంటి సమస్యలు లేకుండా నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటి నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత ప్రతి పెన్షనర్ వెంటనే ఎంత పింఛను వస్తుందో కూడా తెలుసుకునే వెసుబా వెసులుబాటును కల్పిస్తూ మనకి కేంద్రం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. దీనికి సంబంధించి ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీస్ కూడా మనకి అధికారిక ప్రకటన అయితే చేసింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. సమస్యలు అయితే తొలగిపోయాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next wall.